Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మిస్ శ్రీ my రాజీ. ఈరోజు మన వీడియోలో చూపించే రెసిపీ వచ్చేసి ఎగ్ కర్రీ అండి. ఎగ్స్ తోటి చాలా రకాల రెసిపీస్ చేస్తూ ఉంటాము. అయితే నేను ఈరోజు ఎగ్స్ తోటి కొంచెం డిఫరెంట్గా ఎగ్ ఆమ్లెట్ కర్రీ అయితే చేయబోతున్నానండి. చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే కనుక. అన్నం చపాతీలోకి అయితే ఇంక చెప్పనవసరం లేదంటే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. చేసుకోవటం చాలా సింపుల్, టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఆమ్లెట్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఫోర్ ఎగ్స్ తీసుకొని దీన్ని ఒక గిన్నెలో పగలకొట్టుకొని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా సాల్టు, ఒక అర స్పూన్ కారం, ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలండి. ఇదంతా కూడా బాగా బీట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద కళాయి పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి రెండు గంటల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొంచెం వీటెక్కిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర, రెండు బిర్యానీ ఆకులు, కొంచెం చెక్క, నాలుగు నాలుగు లవంగాలు వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్ వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు ఇలా చీల్చి వేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ కొంచెం వేపుకోవాలన్నమాట కలుపుకుంటూ. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇదంతా కూడా ఒకసారి మళ్ళీ కలుపుకొని దీంట్లోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత రెండు రెబ్బల వరకు కరివేపాకు వేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్ వరకు సన్న కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలు వేసుకోవాలన్నమాట. టమాటా ముక్కలు వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని టమాటా ముక్కలను బాగా ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గనివ్వాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసానండి. తర్వాత మసాలా పొడులు వేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, అలానే కొంచెంగా చాట్ మసాలా కూడా వేసాను. కొంచెం కర్రీ మసాలా కూడా వేసానండి. తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఈ అన్నీ కూడా వేసిన తర్వాత ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని కొంచెం ఆయిల్ పైన తేలాడేంత వరకు మగ్గనివ్వాలండి. తర్వాత దీంట్లోకి తగినంత వాటర్ పోసుకోవాలన్నమాట. వాటర్ అనేది కొంచెం చూసుకొని పోసుకోండి, కొంచెం థిక్గా ఉండేటట్టుగా చూసుకోండి. కర్రీ అనేది ఎప్పుడే బాగుంటుంది. పైన మూత పెట్టేసి సిమ్లో ఉంచేసి కర్రీ అనేది బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు మరొక స్టవ్ మీద ఫోర్ ప్యాన్స్ వచ్చిన అట్ల పెనం ఉంటుంది కదా, అది పెట్టేసుకొని దీంట్లోకి ముందుగానే మనం బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని వేసేసుకోవాలండి. చిన్న చిన్న ఆమ్లెట్గా వేసుకోవాలన్నమాట. నేను వచ్చేసి ఫోర్ ఎగ్స్ తీసుకున్నా కదా, ఈ ఫోర్ ఎగ్స్కి ఇరవై ఆమ్లెట్ల వరకు వచ్చాయండి చిన్న చిన్నవి.
ఈ విధంగా రెండో వైపు కూడా తిప్పి వేసుకొని మళ్ళీ కాల్చుకోవాలన్నమాట. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. ఈ విధంగా మొత్తం అంతా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలన్నమాట. మీరు చూసినట్టయితే చిట్టి చిట్టి ఆమ్లెట్లు అయితే భలే ఉన్నాయండి. ఇప్పుడు మళ్ళీ కూడా సేమ్ అలానే వేసేసుకోవాలన్నమాట చిన్న చిన్న ఆమ్లెట్లు. ఈ ఎగ్ మిశ్రమానికి నాకైతే ఒక ఇరవై వరకు వచ్చాయి. నాలుగు వాయిల వరకు వేసాను అనమాట. మళ్ళీ రెండో వైపు కూడా తిప్పి వేసుకొని కాల్చుకోవాలి. ఆయిల్ అనేది చాలా తక్కువ పడుతుందండి ఈ ఆమ్లెట్లకి. ఒక పట్టు ఆయిల్ వేసుకుంటేనే బాగా చక్కగా వస్తాయి అన్నమాట ఆమ్లెట్లు అయితే. ఆమ్లెట్లు అన్నీ కూడా రెడీ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు కర్రీ అనేది బాగా మగ్గిపోయింది. పైన అంతా ఆయిల్ బాగా తేలాడుతుంది కదా, ఈ విధంగా ఉంటేనే కర్రీ అనేది బాగా మగ్గిపోయినట్టుమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను కొబ్బరి పొడి, ఒక స్పూను కస్తూరి మేతి వేసేసి కర్రీ అంతా కూడా బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఆమ్లెట్లు అనేది ఇప్పుడు వేసుకోవాలన్నమాట కర్రీలో. ఈ ఆమ్లెట్లు అన్నీ కూడా వేసిన తర్వాత కర్రీ అంతా కూడా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలండి. ఈ ఆమ్లెట్లకి పులుసు అంతా కూడా బాగా పట్టాలన్నమాట. ఈ విధంగా అయితే కనుక పులుసు పట్టింది అనుకోండి ఆమ్లెట్లకి టేస్ట్ బాగుంటుంది అనమాట తినేటప్పుడు. అంతేనండి, ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం పైన కొంచెం కొత్తిమీర వేసేసి పైన స్టవ్ అనేది ఆపేయాలన్నమాట. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఆమ్లెట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే కనుక. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో చపాతీలో సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ అనిపించింది మర్చిపోకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి మీకు తెలిసిన వరకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక వీడియోలో కలుద్దాం.